Hi friends, welcome to asura vlogs. నేను మీ క్రాంతి. ఏంది నేను ఎక్కడో అడవిలో ఉన్నా అనుకుంటుర్రా? ఎస్, నేను అడవిలోనే ఉన్నా. కాకపోతే మనం జాతరకు వచ్చినాం. ఈ జాతర పేరు singaraya jathara. సో ఇక్కడ చూస్తారు కదా ఎన్ని వెహికల్స్ పార్క్ చేసి ఉన్నాయో. సో ఇది ఇంకా సెకండ్ పార్కింగ్ స్పేస్. ఇంకా అక్కడ ముందు కూడా ఇంకా చాలా వెహికల్స్ పార్క్ చేసి ఉన్నాయి. సో ఈ జాతర స్పెషాలిటీ ఏంటంటే ఒకటే రోజు జరుగుతుంది కాబట్టి ఇంత క్రౌడ్ ఉంటుంది. అండ్ మనకి దారి కూడా చూపెడతా నేను ఎంత క్రౌడ్ ఉందో. చాలా కష్టం అనిపించింది ఫస్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే. మంచిగా చుట్టూ కొండలు చెట్లు ఇదంతా ఉంటుంది అనుకున్నా కానీ దూల తీరిపోతుంది. బట్ ఒకసారి చూద్దాం, అంటే ఆ దారి ఎట్లుంటుంది, జనాలు అదంతా గోల కూడా చూపిస్తాం మీకు. మీరు కనుక ఫస్ట్ టైం ఈ ఛానల్ని విజిట్ చేసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఇది ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. So follow me. So ఈ జాతర వచ్చి మనకి మాఘమాసం పుష్య బహుళ అమావాస్య రోజు అయితే ఉంటుంది. జాతర ఒకటే రోజు ఉంటుంది. సో ఇక్కడ దేవుడు వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి దేవుడు. సో ఈ వాగుని ఏమంటారు అంటే మోగి తుమ్మెద వాగు అంటారు. ఈ వాగు యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇందులో కనుక అంటే ఈ వాగులో కనుక స్నానం చేస్తే ఏమన్నా చర్మ సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయంట. ఎందుకంటే కొండల మధ్య నుంచి అంటే వివిధ రకాలైనటువంటి వనమూలికల్ని తాకుతూ వస్తుంటాయి ఈ వాటర్ అనేటి. సో ఈ వాటర్లో స్నానం చేయడం వల్ల మనకి ఎలాంటి రోగాలు కూడా రావు అండ్ పాపాలు కూడా తొలగిపోతాయి అనేటువంటి ఒక ప్రసిద్ధి ఉంది. అందుకే చూసుకుంటే మీరు చాలామంది ఇక్కడ అందరూ స్నానాలు చేస్తారు. సో మనం కూడా వెళ్ళి స్నానం చేద్దాం ఒకసారి, ఎందుకంటే బాగా వెదర్ కూడా చాలా హాట్గా ఉంది. ఒక్కసారి నీళ్ళల్లో మునిగి కొంచెం రిఫ్రెష్ అయిదాం. మామూలుగా లేదు రష్ అయితే, మీరు చూసిరు కదా అక్కడ స్టార్టింగ్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి అసలు మొత్తం ఎగ్జాస్టెడ్ అయిపోయినా, ఘోరంగా ఉంది సిచ్యువేషను. సో ఒకటే రోజు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రష్ అయితే ఉంటుంది. కానీ నేను ఇది ఫస్ట్ టైం నాకు, సో నేను ఇంత రష్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం అడ్వెంచరస్గా కూడా ఉంది. ఎందుకంటే మామూలుగా ఏ జాతరకి వెళ్ళినా కూడా ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి జనాలు అడావిడి అట్లా ఉంటుంది. కానీ ఈ మనం ఈ టెంపుల్ వరకు రావడమే పెద్ద అడ్వెంచర్. ఈ పెద్ద మ్యాన్ వర్సెస్ వైల్డ్ లెక్కున్నది. సరే, ఇప్పుడు మనము వెస్ట్ ఆఫ్రికాలోని నమీబియాలో ఉన్నాము. మనం సాగరంలోకి వెళ్ళి స్నానం చేద్దాము. అక్కడ చేపలు పట్టే అవకాశం ఏమైనా ఉంటుందేమో చూద్దాం, పదండి.
ఏమో అటు కింద కొట్టి ఉండొచ్చు.
ఓకే, మనం ఇప్పుడు ఆఫ్రికాలోని అడవుల్లో ఉన్నాము. ఇక్కడ చాలా ప్రమాదకరమైన జంతువులు ఉంటాయి. నేను ఇక్కడ ఆహారం కోసం ఒక చేపను పట్టే ప్రయత్నంలో ఉన్నాను. చేప దొరుకుతుందో లేదో చూద్దాము. ఇది చాలా కష్టంగా ఉంది. చేప తప్పించుకుంది. కానీ ఈ రోజు ఎలాగైనా దాని అంతు చూడాల్సిందే. మన వేట కొనసాగిద్దాం. ఇక్కడ స్నానం చేయాలంటే మీరు అదృష్టవంతులై ఉండాలి. చూడండి ఎంత హాయిగా ఉందో. సో మనం ఇక్కడికి ఫస్ట్ టైం వస్తున్నాం కదా, ఆల్రెడీ ఇక్కడికి ఒక అన్న కలిసిండు. ఆయన చాలా చాలా సంవత్సరాల నుంచి వస్తుండంట. సో ఇక్కడ విశేషాలు ఏంటిదో ఆయన నోటి నుంచో విందాం. సో అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు ఇక్కడికి?
మేము ఒక 5 to 6 years అవుతుంది ఇక్కడ రాబట్టి.
సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటిది అంటే ఎందుకు ఇంతమంది జనాలు, ఇంత క్రౌడ్ ఉంటుంది అంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఇక్కడ మామూలుగా మనకి సరైన దారి కూడా లేదు, అంటే నడక మార్గమే ఇది అంతుంది.
నడక మార్గం.
అయినా కూడా జనాలు ఇక్కడికి ఎందుకు వస్తారు?
ఇక్కడ దేవుని మీద నమ్మకం అలాంటిది. ఇక్కడ లక్ష్మీ స్వామి గుడి ఉంటుంది పైన.
ఓకే
ఇక్కడ స్నానం ఆచరించి కోరిన కోరికలు మన చేసిన పాపాలన్నీ పోతాయి అనేసి ఇక్కడ ఉన్న ప్రజలు వచ్చే వాళ్ళ నమ్మకం.
ఓకే,
ఇక్కడికి వచ్చి చాలా మంది చాలా వస్తారు. ఇక్కడ వంటలు చేసుకుంటారు.
అవును, ఇక్కడ నేను కూడా ఒకటి అబ్జర్వ్ చేసిన ఏంటంటే చాలా మంది ఆ గుట్టల మీద ఇట్లా వంటలు వండుకుంటారు.
వచ్చే ఇక్కడ అక్కడ వచ్చేసి ఇక్కడ వనభోజనాలు చేస్తారు. ఇక్కడ అంత ఫ్యామిలీతోనే చిన్నపిల్లలు అందరూ వచ్చేసి ఫ్యామిలీతో వచ్చేసి వనభోజనాలు చేస్తారు ఇక్కడ.
ఓకే, అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే అసలు ఇది ఈ లొకేషన్ అనేది ఏ ఊరి కిందికి వస్తుంది?
బస్వాపూర్ ఇక్కడ పైన తమ్మడపల్లి అని ఉంటుంది. ఒక రెండు విలేజ్లకు అనుసంధానం ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు
ఇది ఇక్కడ నుంచి ఒక దారి ఉంటుంది, బస్వాపూర్ నుంచి ఒక దారి ఉంటుంది, తమ్మడపల్లి నుంచి ఒక దారి ఉంటుంది.
ఒకసారి ఈ లొకేషన్ మొత్తం అడ్రస్ చెప్పండి ఒకసారి.
బస్వాపూర్ మండలం, కోహెడ,
బస్వాపూర్ విలేజ్, మండలం కోహెడ, సో జిల్లా సిద్దిపేట.
సిద్దిపేట.
సో బస్వాపూర్ విలేజ్, కోహెడ మండలం, సిద్దిపేట జిల్లా, తెలంగాణ. సో ఇది ఈ లొకేషన్. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా చెప్తారు. సో ఫ్రెండ్స్, మనము స్నానం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కొండపైకి వెళ్దాము, అక్కడ దేవుడు దర్శనం చేసుకుందాము. అంటే యాక్చువల్గా కొంచెం మనం లేట్గా స్టార్ట్ అయినాము, ఎర్లీగా వస్తే చూసేవాళ్ళము. బట్ మనం ట్రై చేద్దాం, ఎందుకంటే ఇంకొంచెం సేపట్లో గుడి మూసేస్తారంట. సో ఆ విషయం ప్రత్యేకత కూడా నేను చెప్తాను వీడియోలో. సో యా, పైకి వెళ్దాం.
నువ్వు వచ్చే ముందు అన్న కనీసం పిలువ బ్రో, ఇట్లా వచ్చేది.
సో ఫ్రెండ్స్, మనకి లోపల దర్శనం అయితే అయింది. మనకి లోపల గుడి పైన ఎగ్జాక్ట్గా గుడి పైన మనకి ఒక దీపం ఉంటుంది. ఆ దీపాన్ని గండ దీపం అంటారు. సో పైన ఒకవేళ దర్శనం కాకపోతే పైకి వెళ్ళి మనము ఆ దీపాన్ని వెలిగిస్తే దర్శనం చేసుకున్నంత పుణ్యం వస్తుందని ఇక్కడ నమ్మకము. సో పైకి వెళ్ళి చూద్దాము అక్కడ ఎట్లుంటుందో.
మేము ఒక దాదాపు మా తాతలు ముత్తాతల నుంచి వస్తున్నాం. ఒక 60-70 ఏళ్ళ నుంచి ఉన్నది ఇక్కడ దేవుడు సింగరయ్య ప్రతాప అని ఉంటాడు. ఒకటి ఎల్లవ తల్లి ఉన్నది, సేమ్ హనుమాన్ల దేవుడు ఉన్నాడు. మాకు ఇప్పుడు కాదు, మా తాతల నుండి నరసింహస్వామి ఆయన దేవుడు నిలిచి ఉన్నాడు.
నరసింహస్వామి.
అప్ప నుండి పూజలు అన్ని జాతర సంవత్సరానికి ఒకసారి జాతర సాగుతూ ఉంటుంది. దేవుడు మంచిగా దర్శనం అవుతాడు. మాకు అనుకున్నవన్నీ జరుగుతాయి. ఎవరు మొక్కినా కానీ అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. సంవత్సరానికి ఒకటేసారి ఒకటే రోజు పూజ,
ఇక్కడ రోజు పూజ.
ఒకటే రోజు పూజ. అది మళ్ళీ 6 అయిందంటే బంద్ దేవుని దగ్గరికి బంద్ చేసుడే.
ఇదే రోజు.
ఆయనకు తలనొత్తది అన్నట్టుగా 6 అయిందంటే దేవునికి తలనొత్తది, బంద్ చేసుడే అంతే.
సంవత్సరానికి ఒక్కసారి అమాస రోజు తాగుతుందా?
సంవత్సరానికి ఒకటేసారి ఆమస, ప్రతి ఆమసకు దేవుడు.
అమాస రోజు,
ఎవరు మొక్కుకున్నా వాళ్ళకి ఏం కోరికలు జరిగినా అన్న సర్పంచ్ కానీ ఇది అన్నం పెట్టుడు.
సంవత్సరానికి ఒకసారి.
కొన్ని ఈ ఆవురు ఆయన వేస్తాడు ఒక ఆయన ఒక 60 ఏళ్ళు ఆయన పెట్టబట్టి ఆయన చనిపోయిన ఆయన పిల్లలు, ఆయన కొడుకులు, వాళ్ళ ఇంకా ఇప్పుడున్న మళ్ళా వాళ్ళ తండ్రి కొడుకులైనా మళ్ళీ వాళ్ళ వాళ్ళ కొడుకులు కూడా ఇప్పటి వరకు ఒక దాదాపు పొద్దున్న నుండి పొద్దుక వరకు ఒక 70 క్వింటాలు వండుతాడు.
నిజామాబాద్ నుంచి వస్తుంటారు.
ప్రతి ఒక్క జనాలకు అన్నం పెట్టడానికి ఎవరికి ఇబ్బంది ఉండదు. ఇక్కడ అన్నానికి ఇక్కడికి వచ్చి అయ్యో మేము వండుకోవాలి తినాలన్నది ఏది ఉండదు. అందరూ మంచిగా జరుగుతుంది. భగవంతుడు మాకు అనుకున్నవి అయితున్నాయి. చాలా మంది పెడతారు. పోయిన ఈ 5-6 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి ఒకటే పెట్టిండు. ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి దాదాపు ఈ ఒక 50 మంది అన్నం పెడతారు. ఆడవాళ్ళు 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 ఎక్కడెక్కడ టెంట్ వేసి పెడతారు. దేవుడు మంచోడు, మాకు అనుకునేవి జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా జరుగుతున్నాయి. వాళ్ళు వచ్చి కూడా పెడతాను.
సో ఈ డ్యామ్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా, ఒకసారి అటు చూపెట్టు. సో ఈ డ్యామ్ కనిపిస్తుంది కదా, ఈ డ్యామ్ వచ్చేసి మనకు కాకతీయుల కాలం నాటి డ్యాము. ప్రతాపరుద్రుని టైంలో ఈ డ్యామ్ కట్టించారు. అండ్ ఈ డ్యామ్ కట్టించడానికి ఒక ఇంజనీర్ కోసం వెతికితే ఆయన సింగరాయ్ అనేటువంటి ఇంజనీర్ని ఇక్కడికి రప్పించారు. సో ఆయనకు ఒక రోజు దేవుడు కలలో కనిపించి ఇక్కడ నేను వెలుస్తాను అని ఆయనకు చెప్పడం జరిగింది. ఆ తర్వాతనే ఇక్కడ గుడి అనేది వెలిసిందన్నమాట. సో ఆయన పేరు సింగరాయ కాబట్టి ఆయన పేరు మీదకి వెళ్ళే ఈ జాతరకి, ఈ దేవస్థానానికి కూడా సింగరాయ జాతర, సింగరాయ తీర్థం అనేటువంటి పేరు అయితే వచ్చింది. సో అది దీని వెనకాల ఉన్న హిస్టరీ. సో ఈ డ్యామ్ కూడా చూడొచ్చు, మనకి ఎంత చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి ఇటు అటు కొండలు, అంటే ఇరువైపులా కొండలు ఉన్నాయి. ఆ కొండల మధ్యలో మంచిగా వాటరు, ఇక్కడ సీనరీ కూడా చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఏంటంటే చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. ఇక్కడ ఫోన్ నెట్వర్క్స్ కూడా సరిగా పనిచేయవు. ఇక్కడికి వస్తే ఏంటంటే మనకి కంప్లీట్గా ఇక్కడికి వస్తే మనం ఒక అడ్వెంచర్కి వచ్చినట్టే ఉంటుంది. ఎట్లా అంటే మనకి ప్రతి స్టెప్ అంటే మనము జాగ్రత్తగా నడవాలి. ఎందుకంటే బండలు అవి ఇవి వాటిపైన నడుస్తాం కాబట్టి జారిపడే ప్రమాదం ఉంటుంది. నడవడం కానీ చాలా శ్రద్ధగా, ఏ పనైనా సరే శ్రద్ధగా చేయాల్సి ఉంటుంది. పైకి ఎక్కేటప్పుడు కూడా చాలా ఎఫర్ట్తో కూడుకున్న పని ఇది, చాలా జాగ్రత్తగా పైకి ఎక్కాలి. అండ్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పైకి ఎక్కిన తర్వాత అంటే గుడి మనకి చాలా గుళ్ళు చూసినా కానీ నేను ఇది ఫస్ట్ టైము. సో నేను అందుకు కొంచెం ఏంటంటే నాకు కొంచెం ఎక్సైటింగ్ గాను కొంచెం అంటే ఒక వెరైటీ ఫీలింగ్ ఉంది. ఎందుకంటే ఆ గుడి ఒక గుహలాగా ఉంది. సో అక్కడికి లోపలికి ఎంటర్ అయినప్పుడు మనం మోకాళ్ళ మీదనే వెళ్ళాలి, ఎందుకంటే ఇంతే హైట్ ఉంటుంది. సో ఇంతే హైట్ ఉంటుంది కాబట్టి మనం నిలబడి వెళ్ళలేము. ఎవరైనా సరే మోకాళ్ళ పైన ఇలా చిన్నపిల్లలు ఎట్లా పాక్కుంటూ వెళ్తారు అట్లే వెళ్ళాలి. అటు వెళ్ళి ఇక రైట్ సైడ్ నుంచి వెళ్ళి లెఫ్ట్ సైడ్ నుంచి బయటికి రావాలి. మధ్యలో ఒక చిన్న విగ్రహం ఉంటుందన్నమాట. సో అట్లే ఆ గుడి పైన ఒక దీపాన్ని అనేటువంటిది వెలిగిస్తారు. ఎందుకంటే కొందరు కింద కొంచెం వెళ్ళలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పైకి వెళ్ళి ఆ దీపాన్ని వెలిగిస్తే దేవుడు దర్శనం అయినట్టుగానే భావిస్తారన్నమాట. సో అది ఈ టెంపుల్ యొక్క విశిష్టత. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అట్లే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.